ఫ్రెండ్స్, ప్రకృతిలో అందమైన పువ్వులు కనపడితే మనం షూట్ చేయకుండా ఉంటామా? ఈ పువ్వులు ఎవరూ పెంచినవి కావు, కానీ ప్రకృతిలో నేచురల్గా పెరుగుతున్నటువంటి పువ్వులు. ఈ అందమైనటువంటి తీగకి మరి ఎంత అందంగా పూచాయో చూడొచ్చు పువ్వులు. ఏమిటో తెలియదు కానీ ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర పెరిగేటటువంటి పూల చెట్ల కంటే కూడా, మనం శ్రద్ధ తీసుకుని పెంచే చెట్ల కంటే కూడా నేచర్లో స్వతహాగా స్వేచ్ఛగా బ్రతికేటటువంటి చెట్లే హెల్దీగా ఆరోగ్యంగా ఉంటాయి. చూడండి ఎంత గొప్ప పెద్ద తీగ అయిందో చూడొచ్చు, ఎంత హెల్దీగా ఉందో చూడొచ్చు. మనం స్పెషల్ కేర్ తీసుకున్నా కానీ ఇంతగా చేయలేం మనం. నేచర్కున్న గొప్పతనం అదే.